నమస్తే, నేను మీ సీతారామరాజు. మనం ఇప్పుడు మా ఊరి రైతు కోసం పశ్చిమ గోదావరి జిల్లా కలిగొట్ల అనే గ్రామం వచ్చాం. కలిగొట్ల అనే గ్రామం ఆక్వారంగంలో ఇంచుమించు ఆక్వారంగం ఎప్పుడు పుట్టిందో అప్పటి నుంచి కూడా ఈ గ్రామంలో రైతులు ఆక్వారంగం సాగు చేస్తున్నారు. అనేక ఆటుపోట్లు ఎదుర్కొన్నారు, కింద పడ్డారు, పైకి లేచారు. అయినప్పటికీ ఆక్వారంగాన్ని మాత్రం వదలలేదు. వీరి అనుభవం మాత్రం ఈ ఆక్వారంగంలో బాగా ఎక్కువ. అదేంటి అసలు ఆక్వారంగం వైపు రైతులు మొదటి నుంచి కూడా ఎందుకు ఉన్నారు? ఈ ఆక్వారంగంలో కష్ట నష్టాలేంటి? ఈ ఆర ఆక్వారంగంలో ఎదుర్కొంటున్న సమస్యలేంటి? ఆక్వారంగం అసలు ఎలా చేయాలి? ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం ఈరోజు మనకి ఈ గ్రామానికి చెందిన యువరాజు గారు ఉన్నారు. వారిని అడిగి అన్ని వివరాలు, పూర్తి వివరాలు ఈ ఎపిసోడ్లో మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. మీరు ఖచ్చితంగా ఈ వీడియోని స్కిప్ కాకుండా చూడండి. నమస్కారం అండి.
చేస్తాను.
సార్, ఆక్వారంగం అంటే ఒకప్పుడు హరిత విప్లవంతో మొత్తం మనకి గోదావరి జిల్లాలో వరి పంటే పండేది.
అవునండి,
అటువంటి హరిత విప్లవం నుంచి నీలి విప్లవం వైపు మళ్ళారు.
అవునండి,
అప్పటి వరకు ఉన్న వ్యవసాయ భూములన్నీ కూడా చేపల చెరువులుగాను రొయ్యల చెరువులుగాను విస్తరించాయి.
అవును,
అలాగే ఇంకో రకంగా చూస్తే ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్కి అన్నపూర్ణంగా ఉంది.
అవును,
అటువంటిది ఇప్పుడు మనకి మాంసం ఉత్పత్తుల్లో మూడో స్థానం, అంటే రొయ్యల ఎగుమతుల్లో విదేశాలకు మూడో స్థానంలో ఉంది.
అవును, అవును,
ఇంచుమించు పద్దెనిమిది వేల కోట్ల రూపాయల విదేశీ మారక ద్రవ్యాన్ని కూడా ఆర్జించి పెడుతుంది.
అవును,
ఎంతటి గొప్పటి రంగం ప్రభుత్వం అయితే చిన్న చూపు ఉందనే చెప్పాలి, వాస్తవం చెప్పాలంటే.
హండ్రెడ్ పర్సెంట్. అవును.
కానీ అయినప్పటికీ రైతులు నష్టపోతున్నారు. చిన్న చిన్నకారు సన్నకారు రైతులు ఈ రంగాన్ని వదలటలేదు. ఏంటంటారు ఈ ఈ రంగంలో ఉన్న మ్యాజిక్ ఏంటి అసలు?
ఈ రంగంలో ఉన్న మ్యాజిక్ ఏంటంటే, ఇప్పుడు ఎప్పుడైతే బ్లూ రెవల్యూషన్ స్టార్ట్ అయిందోనండి, మీరు చెప్పినట్టు ఈ కొల్లేరు పరిసర ప్రాంతాల్లో మంచినీటి చెరువులు కాబట్టి చేపల కల్చర్తో స్టార్ట్ చేశారు.
అవునండి,
ఈ రోహు, కట్ల వీటితో స్టార్ట్ అయ్యి క్రమేపీ అందరూ కూడా ఎప్పుడైతే మనకి ప్యాడీ నుంచి ప్యాడీలో రైతులు నష్టాలు పాలయ్యి ఆత్మహత్యలు చేసుకోవడం అని, కరెక్ట్గా కోత కోసే టైంకి ఈ వర్షాలు రావడం, మునిగిపోవడం, అంటే ఎంతో ఆరుగాలం కష్టపడి శ్రమించి మనం వరి వ్యవసాయం చేస్తే సంవత్సరానికి మిగిలేది ఒక ఒక పంటకు పదివేలు, ఒక పంటకు పదివేలు మిగిలేవి.
అవును, తక్కువ, అవును,
కానీ ఇది కూడా ఈ వర్షాలు రావడం, వరదలు రావడం, దాంతో ధాన్యం తడిసిపోవడం, చాలా ఇబ్బందులు పడి పూర్తిగా పాపం వరి రైతులు నష్టాల్లోకి వచ్చేసారు. వచ్చిన తర్వాత జాయిగా ఈ బ్లూ బ్లూ రెవల్యూషన్ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో ఈ రైతులు చేపల చెరువుల వైపు మళ్ళారండి. చేపల చెరువులో ఇక్కడ కొల్లేరు ప్రాంతంలో చేప ఎదుగుదల చాలా బాగుంటుంది. ఎందుకంటే మనకి గ్రోత్ చూసుకుంటే మీకు ఒక ఆరు నెలలకి పట్టుబడి వచ్చేసి గ్రోత్ అనేది ఇక్కడ ఉంటుంది. అది ఈ దాని తర్వాత ఏమైంది, అక్కడి నుంచి టైగర్ రొయ్యలు అనేది జరి రావడం జరిగింది.
అవునండి.
టైగర్లో కల్చర్లో నైట్ టైం పట్టుబడులు జరిగింది. అంటే మనకి ఒక
అంటే టైగర్ రొయ్యలు నాకు తెలుసు.
అవునండి
ఆ టైగర్ రొయ్యలు పెంపకం చేసినప్పుడు ఇంత సాంకేతికత కూడా అందుబాటులోకి రాలేదు.
లేదండి అప్పుడు.
కానీ రేటు కూడా బాగుండేది అంటే అప్పుడు.
అవునండి. అంటే నాకు చెప్పడం, మా పెద్దవాళ్ళు చెప్పడం ఏంటంటే, అంటే నా నా యొక్క అనుభవం ఇందులో పదిహేను సంవత్సరాలు అండి. దానికి పూర్వం అంటే నైన్టీన్ ఎయిటీస్ నుంచి ఉన్న పెద్దలు చెప్పడం ఏంటంటే, అప్పుడు మీరు అన్నట్టు ఇంత టెక్నాలజీ లేదు, ఇంత శాస్త్రవేత్తలు కానీ సపోర్ట్ కానీ గవర్నమెంట్ నుంచి కానీ లేదు. రైతే శాస్త్రవేత్త అండి.
అవును.
ఇక్కడ మీరు రొయ్యల చెరువుల దగ్గర చూసుకుంటే ఇవాళ ఒక రైతే తానే ఒక డిసీజ్ని వస్తే ఈ రోజు ఏం చేసాడో చూసుకుని మళ్ళీ పట్టు అది డిసీజ్ వచ్చినప్పుడు దానికి అలర్ట్ అవ్వడం.
కానీ గతంలో చూస్తే ఈ పరిస్థితి ఉందంటారా టైగర్ రొయ్యలు అప్పుడు?
టైగర్ రైలో టైగర్ రైలో ఎలా ఉందో లేదండి పాపం. జబ్బు వచ్చింది అనుకోండి, సపోజ్ వైరస్ ప్యానిక్, అప్పట్లో ఇంత టెక్నాలజీ లేదు కాబట్టి.
అప్పట్లో కూడా టైగర్ రొయ్యలు ఉన్నప్పుడు మడ్డీ స్మెల్ అని ఒకటి మనం గవర్నమెంట్ కూడా ట్రేస్ చేసింది, మడ్డీ స్మెల్.
ఓకే, అదేలేండి, ఓకే, అవును అవునండి.
అప్పుడు ఆ రొయ్యలు కూడా ఆగిపోవటానికి కారణం అదే అని చెప్పారు.
అయితే దానికి టైగర్ రొయ్యలో అంత ఈల్డ్ అనేది రాదండి. ఏమవుతుందంటే ఎకరానికి ఒక టన్ను టన్నున్నర అంత అంతవరకు వచ్చేది. అంటే ఒక ఎకరానికి నలభై వేలు యాభై వేలు పిల్ల మాత్రం వేసుకునేది.
అవునండి.
అలా వెళ్తుంటే అప్పుడు అప్పటికి ఇప్పటికి చెప్పాలంటే పురోగతి చెందిందా చెందలేదా అంటే ఎకరాల వైజు పురోగతి చెందింది. ఇటు విదేశీ మార్గద్రవ్యం తీసుకొస్తాం.
ప్రారంభంలో యువరాజు గారు ఎంత విస్తీర్ణంలో జరిగేదండి, ఇప్పుడు ఎంత ఉంది?
ఇప్పుడు స్టార్టింగ్ మా ఊరే చూసుకుందామండి, మాదంతా వ్యవసాయం. అయితే ఒకరిద్దరు పెద్ద రైతులు ఎవరైనా పెద్ద పెద్ద చెరువులు చేపల చెరువులు వేశారు. తర్వాత చిన్న సన్నకారు రైతులు ఎకరం రెండు ఎకరాలతో స్టార్ట్ చేశారు. ఇవాళ మా ఊర్లో వరి రెండు ఎకరాలు ఉందా మూడు ఎకరాలు ఉందా అనే ప్రశ్నకు వచ్చేసింది.
వరి తగ్గింది, వరి లేదు.
లేదండి, అసలు వరి లేనే లేదు లేదు. అయితే ఈ టైగర్లో ఏ ఇబ్బందులు ఏదైతే పడ్డామో అంటే ఈల్డింగ్ తక్కువ రావడం, ఖర్చులకు రాకపోవడం. అప్పట్లో నుండి విచిత్రం ఏంటంటే అప్పట్లో ఒక కేజీ రొయ్యలు మనకి ముప్పై కౌంట్ ఐదు వందల రూపాయలు ఉండేదండి అప్పట్లో అప్పట్లో ధర.
అప్పట్లో అండి. అవునవును,
ఏ అప్పట్లో మేత బస్తా ధర అంటే మే మెయిన్ కల్చర్కి కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్లో సెవెంటీ పర్సెంట్ ఫీడ్ అండి.
తేడా వచ్చింది. అవునండి, ఫీడు.
అప్పట్లో ఫీడ్ బ్యాగ్ ఆరు వందల డెబ్బై రూపాయలు ఏడు వందలు ఉండేదండి.
అవును
ఇవాళ అదే పరిస్థితి తీసుకుంటే కిలో ముప్పై కౌంట్ రైలేమో నాలుగు వందల డెబ్బై ఉంటే మేత బస్తా ధర ఇరవై ఏడు యాభై ఉందండి.
అవును. అబ్బా,
అంత దారుణంగా డ్రాస్టికల్గా ఇక్కడ మేము అనేది నష్టపోతున్నాం, పెరిగిపోయిందండి బాగా.
మేతలో ఫీడు పెరిగిపోయింది. అయితే ఇప్పుడు ఫీడ్ ఓకేనండి. అసలు ఈ రంగం అప్పుడు మన ఏదైతే టైగర్ రొయ్యలు చూసుకుంటే న్యాచురల్ రొయ్యలు సేకరించేవారు, సముద్రం నుంచి సేకరించి వేసేవారు.
అవునండి, అవును,
అప్పుడు హ్యాచరీస్లో టైగర్ రాలేదు.
రాలేదండి.
ఈ వనామీ అనేది కొత్తగా వచ్చింది.
అవునండి,
వనామీ రొయ్యలు అయితే సీడ్ ఫార్మ్స్ నుంచి తీసుకో హ్యాచరీస్ నుంచి తీసుకొస్తున్నారు.
వచ్చినాయండి. అవును,
ఈ ఎంతవరకు శ్రేయస్కరంగా ఉన్నాయంటారు?
వనామీ సీడ్ని మన బిఎంఆర్ గారు, బీదా మస్తాన్ రావు గారు ఆయన రీసెర్చ్ చేసి విదేశాల నుంచి తీసుకొచ్చారండి. ఎప్పుడైతే తీసుకొచ్చారో కొన్ని కొన్ని ట్రయల్స్ వేశారు. చాలా సక్సెస్ఫుల్గా ఈల్డింగ్ అనేది వస్తుంది. ఎక్కువ నెంబర్ కూడా మనం వేసుకోవచ్చు. అంటే ఎకరానికి లక్ష పిల్ల మనం చెరువులో వేసి పట్టుబడికి వచ్చేటికి మనకి ఎకరానికి మూడు టన్నులు మనం దిగుబడి తీయచ్చు, మూడు టన్నులు.
తీసుకోగలం,
సో ఈ వనామీ వచ్చిన తర్వాత చాలా అంటే ఇది బాగా ఈజీ అంటే అంటే నేను చెప్పాలంటే టైగర్తో పోలిస్తే ఇది పట్టుబడి పట్టడం విధానంలో కానీ మనం స్టాకింగ్ చేసే విధానంలో కానీ కొంచెం రైతుకి వెసులుబాటుగా ఉంటుంది, వీలుగా ఉంటుంది.
వీలుగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి వచ్చేస్తుందండి మొత్తం ఇది.
అంటే వాళ్ళకి ఈజీగా పొద్దున మాటలు మనం టైగర్ అయితే నైట్ టైం పట్టుబడులు పట్టేవాళ్ళం.
ఓకే,
ఇప్పుడు వనామీ వచ్చేసరికి మనం పొద్దున్న ఈ టైంలో స్టార్ట్ చేస్తే ఒక గంటలో వల లాక్కుండా వచ్చేస్తారు, పట్టుబడి అయిపోతుంది.
అయిపోతుంది. ఓకేనండి,
ఈ దీనిలో కూడా సాధక బాధకాలు ఉన్నాయి ఉన్నాయండి.
ఉన్నాయండి,
ఎందుకంటే ఈ వనామీ వచ్చింది చాలా ఒక ఐదారు సంవత్సరాలు చాలా బ్రహ్మాండంగా అసలు మీకు రెండు వేల పదమూడు ఆ ప్రాంతంలో అసలు కల్చర్ చాలా ఎక్కడికో వెళ్ళిపోయిందండి.
లాగింది. ఎకరానికి లక్ష వేస్తారండి.
ఎకరానికి లక్ష పిల్లలు వేస్తారండి.
అప్పుడు టైగర్ అయితే నలభై వేలు వేస్తారు.
టైగర్ అయితే నలభై వేలు వేస్తారండి. అవునండి
ఈ లక్ష సీడు ఎంత ఉంటుందండి సుమారు కాస్ట్ ఆఫ్ ఇదిలో?
అవునండి. స్టార్టింగ్ ఫ్రమ్ the seed మనం చూసుకుంటే హ్యాచరీస్ ఈ కోస్టల్ కోస్టల్ లైన్లో అంటే మన తుని లేదంటే ఈ కాకినాడ ప్రాంతంలో ఉన్నటువంటి హ్యాచరీలకి మేము వెళ్తామండి. వెళ్ళి మార్నింగ్ ఇప్పుడు ఇవాళ ఇప్పుడు ఈ టైంలో బయలుదేరామంటే అక్కడికి వెళ్ళి ఆ సీడ్ టెస్ట్ చేసుకుని దగ్గరలో ఉన్న ల్యాబ్కి తీసుకెళ్తాం, టెస్ట్ చేసుకుంటాం.
అవును,
సర్వైవల్ టెస్ట్ ఉంటుంది, స్ట్రెస్ టెస్ట్ ఉంటుంది. ఒక ఒక చిన్న కుండీలో మనం రైలు వేసుకుని స్ట్రెస్ ఎంతవరకు తట్టుకోగలుగుతున్నాయి, ఫార్మలిన్ టెస్ట్ కానీ లేదంటే పీపీ టెస్ట్ కానీ, అంటే ఇవన్నీ చూసుకుంటాం, సైజ్ వేరియేషన్ కానీ ఇవన్నీ చూసుకుని డబ్ల్యూఎస్ఎస్వి వైరస్ పిహెచ్
మన చెరువులో వాటర్ కంటెంట్ ఎంత ఏంటి కూడా చూసుకోవాలి కదా.
వాటర్ ఇక్కడ నుంచి తీసుకెళ్తామండి శాంపుల్ తీసుకెళ్ళి సెలినిటీ మ్యాచ్ అయిందా లేదా చూసుకుంటాం.
సెలినిటీ ఎలా ఉంది?
ఫస్ట్ ఇక్కడ మనం సెలినిటీ ఐదు అనుకోండి, హ్యాచరీ వాళ్ళకి చేసి ఐదు సెలినిటీ మెయింటైన్ చేయండి అని చెప్తాం. వాళ్ళు డ్రా డౌన్ చేసుకుంటూ వస్తారు, ఎందుకంటే వాళ్ళు సముద్ర ప్రాంతంలో ఉన్నారు, అక్కడ హై సెలినిటీలో మెయింటైన్ చేస్తూ ఉంటారు.
అవునండి,
రైతుకు తగ్గట్టుగా ఫైవ్ సెలినిటీకి వాళ్ళు డ్రాప్ చేసుకుంటూ వస్తారండి. అయితే ఈ యొక్క సీడ్ యొక్క ధర సపోజ్ ముప్పై ఐదు పైసలు ఉంటుంది. లక్ష పిల్లకి మనకి ముప్పై ఐదు వేలు ఖర్చు అవుతుంది.
ముప్పై ఐదు వేలు అవుతుంది. అవునండి,
అది కాకుండా పది లక్షలు తెచ్చుకున్నాం అనుకోండి సపోజ్, మూడు లక్షల యాభై వేలు ఖర్చుతో పాటు ట్రాన్స్పోర్ట్కి ఒక పదిహేను వేలు ఇరవై వేలు ట్రాన్స్పోర్ట్కి అవుతుంది.
అవును,
ఇక్కడికి వచ్చిన తర్వాత పిల్ల వదిలే విధానంలో కూడా కొన్ని రకరకాల పద్ధతులు ఉన్నాయండి. కొంతమంది ఆ బ్యా ఆ బెలూన్ని డైరెక్ట్గా చెరువు చెరువులో వేస్తారు.
డైరెక్ట్గా వదిలేస్తాం.
కొంతమంది గ్యాస్ అంటే ఆక్సిజన్ ఆక్సీకరణ చేసి కొంతసేపు వాటర్ ఎక్స్చేంజ్లు చేసి అలవాటు చేసి నీట్గా అలవాటు చేసి అప్పుడు ఈ చెరువులో అనేది వదలడం జరుగుతుంది.
అంటే అది నీట్గా అలవాటు పడతాను.
ఆ డే వన్ పిల్ల వేసిన దగ్గర నుంచి అక్కడి నుంచి మన కల్చర్ స్టార్ట్ అవుతుంది. అంటే బిఫోర్ స్టాకింగ్ కూడా మనకి కొంత ప్రొసీజర్ ఉంటుంది. మీరు చెప్పినట్టు ఇందాక చెరువులు తవ్వకం, చెరువులు తవ్విన తర్వాత నీళ్లు పెట్టడం, నీళ్లు పెట్టినప్పుడు ఈ బ్లీచింగ్ ఈ ఇన్సెక్టిసైడ్స్ ఏమైనా ఉంటే క్లీన్ చేయడం, వాటర్ అనేది ఫిల్టర్ చేయడం, ఇలా చేసిన తర్వాత దాన్ని రొయ్యలకి సహజ ఆహారంగా ఉండేటువంటి ఈ ఏవైతే మనకి ఇవి ఉంటాయో ఈ మన యూస్ఫుల్ ప్లాంక్టన్ ఉంటాయండి.
చెయ్యి
యూస్ఫుల్ ప్లాంక్టన్స్ డెవలప్ చేయాలి. డయాటమ్స్ కానీ ఇవి ఇవి సహజంగా రొయ్య పిల్లలు తింటాయి అన్నమాట. ఇలా మనం అంటే గుడ్ బ్యాక్టీరియా మనం డెవలప్ చేస్తాం.
అంటే గుడ్ బ్యా బ్యాక్టీరియా అండి, గుడ్ బ్యాక్టీరియా. అవునవును
చేసిన తర్వాత స్టాకింగ్ చేసిన తర్వాత డే వన్ నుంచి మనం ఫీడ్ తెచ్చుకుని, ఫీడ్లో ఇక్కడ మనకి ఇరవై ఐదు కేజీల బ్యాగ్ ఉంటుంది ఏ కంపెనీ అయినా, అది తెచ్చుకుని డే వన్ ఒక లక్ష పిల్లలు అనుకోండి, ఆ రోజు రెండు కేజీలు మేత వేయాలండి లక్ష పిల్లకి.
అవునండి.
తర్వాత నుంచి ఒక్కొక్క మేత ఒక్కొక్క రకంగా, అంటే ఫస్ట్ వీక్ ఏమో ఒక రెండు వందల గ్రాములు, సెకండ్ వీక్ మూడు వందల గ్రాములు, అలా మనం పెంచుకుంటూ వెళ్తామండి.
అవును, పెంచుకుంటా వెళ్ళాలి.
అవును
అయితే ఇప్పుడు కరెక్టే, ఇప్పుడు మీరు చెప్పినట్టు హ్యాచరీస్లో మనం సీడ్ తెచ్చుకుంటున్నాం, కానీ ప్రభుత్వ హ్యాచరీస్ ఏమైనా అందుబాటులోకి వచ్చినాయి అంటారా?
అవును.
అంత కార్పొరేటివ్ సెక్టార్లో ఉన్న హ్యాచరీస్ ఏనా?
ఇప్పటి వరకు ప్రభుత్వం ఒక్క హ్యాచరీ కూడా మెయింటైన్ చేయట్లేదండి. అందరూ కూడా
దానివల్ల మరి తరచూ వైరస్ వ్యాధులని అవన్నీ ఇవన్నీ నష్టపోతున్నారు కదా రైతులు.
వస్తున్నాయండి.
మరి ప్రభుత్వం మన మన దేశం నుంచి ఇంత విదేశీ మారక ద్రవ్యాన్ని ఆర్జించి పెడుతున్నది.
అవును
ఎంపేడా లాంటి కేంద్ర సంస్థలు కూడా మనకు అందుబాటులో ఉన్నాయి.
ఉన్నాయండి.
అయినప్పటికీ ఒక రైతుకి అందుబాటు ప్రధానమైంది విత్తనం.
అవునండి,
మనకి మొక్క వేసుకున్న విత్తనం కావాలి, మంచి విత్తనం కావాలి.
విత్తనం కావాలి. అవును
సో చేప అయినా విత్తనం కావాలి.
అవును.
ఆ విత్తనం దగ్గరే మనకి కొద్దిగా బ్రేక్ అయిపోతున్నది అనేది రైతుల నుంచి వస్తుంది.
పాపం చెప్పాలంటే సగం కాదండి, నైంటీ పర్సెంట్ సక్సెస్ రేట్ అనేది సీడ్ క్వాలిటీ మీద ఉంటుంది ఉంటుందండి.
విత్తనం సీడ్లోనే ఉంది. అవునండి,
ఎవరైతే పాపం చిన్న రైతులు ఉంటారో దగ్గరలో ఉన్న హ్యాచరీకి వెళ్ళి తెచ్చేసుకుంటారు, వాళ్ళు టెస్టింగ్ చేయించుకోరు పాపం.
అవును,
చేయించు కొంతమంది చేయించుకోరండి, ఏదో ఫోన్ చేసి మూస ధోరణిలో పంపేయండి అంటే పంపేస్తారు, ఇక్కడ స్టాకింగ్ చేస్తారు.
తెప్పించేసి. అవునండి
కొంతమంది కార్పొరేట్ రైతులు ఉంటారు పాపం, వాళ్ళు ఖచ్చితంగా టెస్ట్ చేసుకుని వెళ్తారు.
అవునండి,
అయితే ఈ యొక్క మీరు అన్నట్టు గవర్నమెంట్ సైడ్ నుంచి అష్యూరెన్స్గా ల్యాబ్స్, కాకినాడలో ల్యాబ్ ఉందండి, గవర్నమెంట్ ల్యాబ్ ఉంది.
ఉందండి,
కాకపోతే ఇక్కడ భీమవరం ఏరియాలో ఎక్కువ ఇంటెన్సివ్ కల్చర్ ఉంది. ఇక్కడ మనకి గవర్నమెంట్ నుంచి అతిపెద్ద ల్యాబ్ ఒకటి పెట్టాలండి.
ఉండాలి.
పెడితే సీడ్స్ టెస్టింగ్ కానీ ఇవన్నీ చేయించుకోవడానికి బాగుంటుంది.
అవును. ఒక ఎకరానికి సపోజ్ ఒక ఎకరానికి రైతుకి ఒక మూడు నెలలు అండి హార్వెస్టింగ్ ఎంతసేపు? ఎంత?
నాలుగు నెలలు నాలుగు నెలలు పడుతుంది.
నాలుగు నెలలు.
అవును.
నాలుగు వేలు నాలుగు నెలలు హార్వెస్టింగ్లో లక్ష పిల్ల వేసాడు. పిల్ల వేస్తే వీడికి ఎంత పెట్టుబడి అవుతుందండి ఓవరాల్గా?
ఓవరాల్గా అతను వెళ్ళే కౌంట్ బట్టి, అంటే సపోజ్ ఫర్ సపోజ్ ఇవాళ స్టాకింగ్ చేశానండి, ఇవాళ నుంచి మనం ఒక నెల రోజుల వరకు కనీసం పిల్ల ఎంత ఉందో ఏంటో ఎంత తింటుందో తెలియదండి.
అవునండి,
అంటే బ్లైండ్ ఫీడింగ్ అంటారు. ట్వంటీ వన్ డేస్ వరకు బ్లైండ్ ఫీడింగ్ మీద వెళ్తాం. ఆ తర్వాత చెక్ ట్రైల్ పెడతాం. Check trail Check tray అంటే చెక్ చేసే ఒక ట్రైల్ అండి ఇది.
check ట్రేలు. అవునండి, ఆ ట్రేలో చూస్తారు.
ఆ చెక్ ట్రేలో మేత కన్జ్యూమ్ చేస్తుందా లేదా, యానిమల్ ఎలా ఉంది, దాని సైజు అనుకున్నట్టుగా ఉందా, గ్రోత్ అనేది.
అవును,
తర్వాత థర్టీ డేస్ అయ్యేటడికి మనకి రమారమి టూ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ వస్తుంది.
Pound.
Two point five grams thirty days వస్తుంది అనమాట అండి.
Okay, thirty డేస్కి
తర్వాత అలా వీక్లీ మనం తర్వాత వీక్లీ థర్టీ డేస్ అయిన తర్వాత వీక్లీ అనేది పెరుగుతూ ఉంటుంది. ఇక్కడ సుమారుగా యావరేజ్గా రెండు నెలలకి ఒక హండ్రెడ్ కౌంట్ వస్తుంది.
హండ్రెడ్ కౌంట్.
హండ్రెడ్ కౌంట్ రెండు నెలలకి. మంచి quality seed, number one seed sixty count వస్తుందండి.
అవునండి,
ఎప్పుడైతే యావరేజ్ సీడ్ బాగోలేదు, సీడ్ క్వాలిటీ బాగోలేదు, నూట యాభై కౌంట్ కూడా వచ్చిన సందర్భాలు ఉన్నాయి. సో అందువల్ల సీడ్ క్వాలిటీ అనేది ప్రైమ్ ఆఫ్ ప్రధానం అండి.
ప్రధానం ఇక్కడ ప్రధానం. ఈ వంద కౌంట్ అవటానికి మనకి రైతుకి ఎంత పెట్టుబడి అవుతుందండి?
వంద కౌంట్ తయారీ ఖర్చు చాలామంది ఇప్పుడు చెప్తే ఆశ్చర్యపోతారు. కరెక్ట్గా మీరు వంద కౌంట్ ధర చూస్తే రెండు వందల ఎనభై రూపాయలు ఖర్చు. రెండు వందల ఎనభై రూపాయలు.
కానీ ఇక్కడ రొయ్యల రేట్ల రేట్ చూస్తే వంద కౌంట్ ఎంత ఉందండి?
వంద కౌంట్ రెండు వందల నలభై ఇస్తున్నారు ఒక్కోసారి. ఒక్కోసారి ఇదే ఎక్స్పోర్టర్స్ రేటు తగ్గించేసి రెండు వందలు అయిపోయింది, రెండు వందలు అయిపోయింది, రెండు వందలు అయిపోయింది.
మొన్న రెండు వందలు అయిపోయింది, ఒకసారిగా నలభై రూపాయలు డౌన్ అయింది.
ఒక్కొక్కసారి నూట ఎనభై కొంటారు, నూట అరవై కొంటారు. ఇదే మాకు మింగుడు పడిన విషయం ఏంటంటే వంద కౌంట్ని ప్రైమే మనం ఎప్పుడు కూడా ప్రయారిటీగా తీసుకోకూడదండి.
ఓకే,
ఎందుకంటే వంద కౌంట్ వల్ల పడితే రైతుకి లాభం రాదండి, బ్రేక్ ఈవెన్ కూడా అవ్వదు.
అవునండి,
ఇవాళ మనకి బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే sixty count, sixty count మూడు వందల రూపాయలు ఉంటేనే సిక్స్టీ కౌంట్ బ్రేక్ ఇన్ అవుతుంది, లేదా బ్రేక్ ఇన్ కూడా అవ్వదండి.
sixty count break in అవును. సేమ్ టైము ఫీడ్ ధరలు కూడా బాగా పెరిగిపోయింది.
బాగానండి విపరీతం.
ఈ రైతు ఆరు మూడు నెలల పాటు కష్టపడి నాలుగు నెలల పాటు కష్టపడుతున్నాడు, రొయ్యలు పడుతున్నాడు, అవి సేఫ్గా గట్టుకు రావాలి, మార్కెట్కి వెళ్ళాలనుకుంటున్నాడు తప్ప రేటు వ్యత్యాసం చూసుకోవటం లేదు పాప.
అవునండి, చూసుకోవట్లేదు.
సరిగ్గా ఇంకోటి కూడా మన సంక్షోభం ఎలా తయారైందంటే రొయ్యలు ఎక్కువగా మనకి ఎగుమతి రైతులు పట్టడానికి ఉన్నప్పుడు సరిగ్గా ట్రేడర్స్ రేటు తగ్గించేస్తున్నారు.
అవునండి, అవునండి,
దా ఈ వ్యవస్థ ఎక్కువైపోయింది. దీన్ని రైతు పాపం రోడ్డెక్కి పోరాడే పరిస్థితి లేదు.
లేదండి. ఎందుకంటే రైతుకి ఎప్పుడు ఎంతసేపు చెరువు కాడ ఒక నిమిషం ఫ్యాన్ లాగితే మీరు చూస్తున్నారు కదా, ఒక్క నిమిషం ఈ సెట్ లాగిపోతే రైలు చచ్చిపోతాయండి.
చచ్చిపోతుంది,
నైట్ డే అండ్ నైట్ కూడా కాపలా కాసి పడుకోకుండా నిద్ర నిద్రలు మానేసి, ఎందుకంటే ఏ క్షణంలో ఏం జరుగుతుందో తెలియదు.
తెలీదు.
కరెంటు పోతే జనరేటర్ ఆన్ అవ్వకపోయినా చాలు, ఈ మొత్తం అనేది పంట లాస్ అవుతుంది.
అవునండి,
ఎందుకంటే దానికి ఆక్సిజన్ ఫైవ్ పర్ ఫైవ్ ఉండాలండి, ఫైవ్ పీపీఎం ఆక్సిజన్ కంపల్సరీగా మెయింటైన్ అవ్వాలి.
ఉండాలి.
ఫైవ్ పీపీఎం నుంచి ఎప్పుడైతే ఒకటి రెండుకి వచ్చేసిందో ఇమీడియట్గా రైలు అనేది చనిపోతాయి.
చేపలు అయితే రొయ్యలు చనిపోతే పైకన్నా వస్తాయి, తేలుతాయి.
పైకి వచ్చి తెలుస్తుంది అది, ఈ మొత్తం కింద అడుగంటిపోతాయండి.
రొయ్యలు అది కూడా ఉండదు, అడుగుపడినప్పుడు మళ్ళీ ఆ తర్వాత దాన్ని క్లీన్ చేసుకోవాలంటే చాలా టైం పడుతుంది,
మనకి మనకి దాన్ని మళ్ళీ డిజిన్ఫెక్టెంట్స్ మళ్ళీ ఆ ట్యాంక్ని మళ్ళీ దీనిలో తీసుకురావాలంటే చాలా కష్టం.
చాలా కష్టం అండి.
అవును
రెండండి యువరాజు గారు, ఇంకోటి కూడా ఇప్పుడు ఇదివరకంటే డీజిల్ తోటి ఎయిర్వేటర్స్ తిప్పేవారు, ఇప్పుడు పవర్ వచ్చింది, కరెంటు అందుబాటులోకి వచ్చింది.
అవును.
అయితే కరెంట్లో కూడా ఈ కరెంటు బిల్లులు అయ్యి మరి సుమారు ఒక ఎకరానికి ఈ ఎయిర్ ఎయిర్వేటర్స్ వేయాలంటే ఎంత అవుతుంది, ఎంత బిల్లు వస్తుంది?
చా కరెంటు విషయంలో కూడా చాలా చాలా ఇక్కడ నేను చెప్పడానికి ఇది ఖర్చు అది ఖర్చు అని అన్నీ కూడా ఇవాళ పెరిగిపోయినాయండి.
పెరిగిపోయింది.
కరెంటే తీసుకుందాం అండి. కరెంటు ఒకప్పుడు క్వాలిటీ కరెంట్ అయితే గవర్నమెంట్ ఇస్తుందండి, దానికి దానికి గవర్నమెంట్కి మేము రుణపడి ఉంటాం. ఎందుకంటే కరెంటు నిత్యం కరెంట్ లేకపోతే రైలు లేవు.
అవును,
మనం చూసుకుంటే government twenty four hours current మనం ఉండి నియోజకవర్గంలో ఫస్ట్ స్టార్ట్ చేశారు, తర్వాత అప్పటి నుంచి కూడా అన్ని చోట్ల ఇంప్లిమెంట్ చేశారు.
ఇస్తున్నారు.
క్వాలిటీ విషయంలో కానీ కరెంటు విషయంలో కానీ ఇబ్బంది లేదండి. అయితే కరెంటు ధరలు ఏదైతే ఉన్నాయో
ప్రస్తుతం రూపాయిన్నర కరెంటు కూడా రైతుకు భారం అవుతున్నది అనేది ఉంది. ఎలాగంటే చెప్పిన ఒక ఒక కౌలు రైతు కౌలు రైతు ఎప్పుడు తీసుకున్నాడు?
తెలిసిందే, అవును
వన్ ఇయర్ బ్యాక్ తీసుకున్నాడు.
అవునండి.
కానీ గతంలో మనకు బొగ్గు కొను కొన్నాము, లేకపోతే పెట్రోల్ కొన్నాము, డీజిల్ కొన్నాము, ఆ రేట్లన్నీ ఇప్పుడు ఈ బిల్లులో మనకి యాడ్ చేస్తున్నారు.
అవునండి,
దీనివల్ల రూపాయిన్నర కరెంట్ మూడు రూపాయలు అయిపోతున్నది.
అవుతుందండి. మూడు రూపాయల ఇరవై యాభై పైసలు కూడా అవుతుంది.
కానీ ఈ రైతు ఆ ఆ సంవత్సరంలో ఈ చెరువు చేయలేదు.
చేయలేదు. అదే విచిత్రం అండి. ఎలా అంటే ఈ మనం చెరువులు కల్చర్ చేస్తున్నాం కదా, దీంట్లో నైంటీ పర్సెంట్ లీజుదారులు ఉంటారండి.
అవునండి, వాళ్ళు కౌలు కౌలు ఉంటారు.
ఓన్లీ టెన్ పర్సెంట్ రైతులు మాత్రమే తన సొంత చెరువులు చేసుకుంటారండి.
అవును
ఈ కౌలుదారులు మీరు అన్నట్టు ఈ సంవత్సరం నేను చేస్తాను, రేపు పొద్దున ఇంకొక అతను చేస్తాడు. ఎప్పుడో రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో గవర్నమెంట్ బొగ్గు కొంటే దాన్ని ఎఫ్పిసిసి ఛార్జెస్ కింద F P P C charges one two three అని ఇవాళ నిజంగా ఖాళీగా ఉన్న చెరువుకు కూడా, మినిమం ఖాళీగా పెట్టిన చెరువుకు కూడా ఈ బొగ్గు ఛార్జీలు వేసేస్తుంటే ఎంత ఇబ్బందిగా ఉంటుందండి.
అవును వేస్తున్నారు. అదే అండి. మరో విషయం ఏంటంటే ముఖ్యంగా ఆక్వారంగం విషయానికి వచ్చేటప్పటికి వరి వరి రైతుని తీసుకున్నాం అనుకోండి, వరి రైతు ఈ రోజున ధర బాగోలేదు.
అవును
ధర బాగోపోతే గొడవల్లో పెట్టుకుని అది కావాల్సినప్పుడు అమ్ముకోవడానికి ఒక ఛాన్స్ ఉంది.
అవునండి,
అలాగే వరి రైతుకి మా గవర్నమెంట్ కూడా ఒక స్థిరమైన రేట్ని కొనుగోలు చేయడానికి ఒక స్థిరమైన రేట్ని ఏర్పాటు చేస్తున్నది, పదిహేడు వందలు.
ఉందండి. బస్తా పదహారు వందలు పదిహేను వందలు లెక్క
ఈ రోజుని నిజంగా చెప్పుకోవాలంటే ఆక్వా రైతు కన్నా వరి రైతే లాభంగా ఉన్నాడు. ఈ పంటలు చూస్తే ఇప్పుడు ఈ సంవత్సరం పంటలు చూస్తే హండ్రెడ్ పర్సెంట్ అరవై బస్తాలు అవుతున్నాయి.
ఉన్నారండి. అవునండి, హండ్రెడ్ పర్సెంట్ అండి. అవునండి
ఆడు ఆటోమేటిక్గా లాభాల్లోనే ఉన్నాడు.
అవునండి
మరి అటువంటి పరిస్థితి మనకి ఇప్పుడు ఉందే. చాలామంది అంటున్నారు కొంతకాలం పట్టుబడులు ఆపేయండి, పట్టుబడులు ఆపేస్తే రైతుకి పీకల మీదకి వస్తుంది. మీరు ఇందా అన్నట్టు ఏదో ప్రాబ్లం వచ్చింది చెరువులో, పట్టేయాలి, ఖచ్చితంగా పట్టాలి కదా.
అవునండి.
ఇటు సేఫ్ సైడ్గా ఎక్కడైనా దాచుకోవడానికి గొడవల సౌకర్యం ఉందండి, స్టోరేజ్.
లేదండి, లేదు లేదండి బాబు. అదే కదండి మనకు మైనస్. ఈ గవర్నమెంట్లు కూడా మీరు అన్నట్టు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఏదైతే మనకి ప్రధానమైన వనరు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ విడ విభజించిన తర్వాత మన రాష్ట్రానికి ప్రధానమైన వనరు ఏది? ఆక్వాకల్చర్.
ఆక్వారంగం,
విదేశీ మార్గద్రవ్యం తీసుకొస్తున్నటువంటి నెంబర్ వన్ అరవై నాలుగు వేల కోట్లు విదేశీ మార్గద్రవ్యం తీసుకొస్తుంది. ఇటు కేంద్ర ప్రభుత్వం కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ చర్యలు తీసుకుని, మీరు ఇప్పుడు గుంటూరు సైడ్ వెళ్తారు, ఒంగోలు సైడ్ వెళ్తారు, మిర్చి ఉంటుంది, మిర్చి పండించిన మిర్చి గిడ్డంగులు రెడీగా ఉన్నాయి.
పొగాకు.
మరి మరి ఇక్కడ ఇంత ఇంత విస్తీర్ణంలో సుమారు వెస్ట్ గోదావరిలో రెండు లక్షల ఎకరాల్లో సాగు జరుగుతుంది. రెండు లక్షల ఎకరాల్లో సాగు జరుగుతుంటే మరి ఇక్కడ ఎందుకు కోల్డ్ స్టోరేజ్ నిర్మించలేదని చెప్పేసి మేము రై మేము ఒక రైతుగా.
నిజంగా మీరు మీలాంటి రైతు నాయకులు కూడా అడగాలి, గవర్నమెంట్ కూడా చేయాల్సిన ప్రభుత్వానికి ఒక ప్రత్యక్షంగా ఒక రైతు పది ఎకరాలు చెరువు చేశాడంటే ప్రత్యక్షంగా ఈ చెరువు మీద పనిచేసే వాళ్ళు పది మంది అయితే వంద మంది ఈ రంగం మీద ఆధారపడినట్టు ఉంటుంది.
అవును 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 హండ్రెడ్ మీరు మీరు కరెక్ట్ పాయింట్కి వచ్చారు. ఇవాళ చెరువు చేస్తాను నేను, నాకు ఒక్క నేను ఒక్కడనే కాదండి లాభం పొందేది. మీరు స్టార్టింగ్ ఫ్రమ్ the చూస్తే ఇటు హ్యాచరీ వాళ్ళు మా మీద ఆధారపడ్డారా, ఇటు లేబర్ మేము చెరువు మీద వేసే బాయ్స్, నెక్స్ట్ ఎవరైతే ఎలక్ట్రికల్ పరికరాలు ఇస్తారో వాళ్ళు, జనరేటర్ అతికిస్తారో వాళ్ళు, ఐస్ ప్లాంట్లు, ఎవరై వర్కర్స్, ఈ ఫీడ్ కంపెనీలు, ఇటు ఎక్స్పోర్ట్ ట్రాన్స్పోర్ట్, తర్వాత దాంట్లో పనిచేసే మహిళలు, రొయ్యలు ఒలిచే ఫ్యాక్టరీలో చేసే వాళ్ళు, ఇటు నెట్లు కానీ ఇంకోటి కానీ గెడలు కానీ ఆపాలు కానీ అమ్ముకునే వాళ్ళు, ఇటు
కార్మికులు, ఐస్ ప్లాంట్లు, ఫీడ్ కంపెనీలు, ట్రాన్స్పోర్టేషను, మహిళలు వాళ్ళు పరోక్షంగా ఇంతమంది ఈ రంగం మీద ఆధారపడ్డారు.
చెప్పాలంటే కొన్ని లక్షల వేల కదా లక్షలండి, లక్షల మంది ఆధారపడి ఉన్నారండి.
వేల మంది, లక్ష లక్ష అవునవును. అటువంటి రంగాన్ని ఇంచుమించు చెప్పాలి నిజంగా కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ సవితి తల్లి ప్రేమే కనబరుస్తుంది దీని మీద.
చూపిస్తుందండి. అవునండి అవునండి
అయితే దీన్ని ఎదుర్కోవటానికి రైతు ఎప్పుడు రోడ్డు ఎక్కడు.
అవునండి
ప్రస్తుతం అయితే దారుణంగా ఉంది పరిస్థితి.
అవునండి
మరి రాబోయే రైతులకి, రాబోయే ఈ రంగంలోకి రాబోయే రైతులకి ఏం చెప్పదలుచుకున్నారు మీరు?
అవునండి అవునండి.
రావాలా వద్దంటారా?
నేను ఒక యంగ్ ఈ పర్సన్గా కల్చర్లో వచ్చానండి. నేను చదువుకునేవాడిని అమెజాన్లో, ఈ కామర్స్లో సే అవునండి
ఎందుకంటే ఇంకోటి కూడా మీ మాట గడ్డ వస్తున్నాను. ఇప్పుడు ఈ రోజుని మన రాష్ట్రం ఉందండి, రాష్ట్రంలో గోదావరి జిల్లాలో ఆక్వారంగం ఆక్వారంగం ఫుల్ అక్కడ రూపాయలు డాలర్ల పంట పండిస్తున్నదని ప్రభుత్వాధినేతలు కూడా చెప్తారు.
అవును
కానీ ఈ రోజు మనకు ఒక్క పరిశ్రమ లేదు. ఇక్కడ చదువుకున్న కుర్రోడు ఉద్యోగం చేయాలంటే అక్కడ హైదరాబాదు, బెంగళూరు వెళ్ళాలి.
అవును
ఈ రంగం పాడైపోతే వాడి పరిస్థితి ఏంటో తెలియదు.
అవును లేవు,
కార్మికులకు పనులు లేవు, ఉన్న నాలుగు ఫ్యాక్టరీలు మూసేశారు.
మూసేస్తాను.
మరి ఈ పరిస్థితిలో రాబోయే తరానికి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
రాబోయే దానికి నేను చెప్పేది ఏంటంటే ఈ రంగం సక్సెస్ రేట్ చూడండి మీరు. ఏదో ఎవరో చెప్పారు ఇది ఇక్కడ లక్షలు కోట్లు మిగిలిపోతున్నాయని చెప్పేసి ఎవరో చెప్తే మాత్రం నమ్మకండి. ఇక్కడ జరుగుతున్న రియాలిటీ చూడండి. నేనే ఉన్నాను చిన్న రైతుని, స్ట్రెచ్చింగ్ చేసి ఎక్కువ చెరువులు చేశాను. ఎంత ఎన్ని చెరువులు చేస్తే అంత లాస్లోకి వెళ్తాం. ఇక్కడ పరిస్థితి అలా ఉంది. నిజంగా సింపుల్గా ఒక ఎకరం చేసాం అనుకోండి, ఆటుపోటు పర్లేదు.
దాని దాకా పర్వాలేదండి.
మనం పెంచుకుంటూ వెళ్తే ఇవాళ ఉన్న ఆస్తులు కూడా అమ్ముకునే పరిస్థితి వస్తుంది. సో రానున్న రైతులకి ఏంటంటే ఇక్కడ సక్సెస్ రేట్ అనేది టెన్ పర్సెంట్ మాత్రమే ఉందండి. తొంభై శాతం మంది నష్టాల ఊబిలో ఉన్నారు. సో దాన్ని కూడా పరిశీలించుకుని రమ్మని చెప్పేసి నేను కోరుతున్నాను.
అలాగే ప్రభుత్వం నుంచి మీరు కోరేది ఏంటి?
అవునండి, ప్రభుత్వం నుంచి అండి ఈ రూపాయిన్నర కరెంట్ ఏదైతే ఇస్తున్నారో హండ్రెడ్ పర్సెంట్ రైతుకి ఓకే. దాంతోపాటు మీరు చెప్పినట్టు బొగ్గు ఛార్జీలు తీసేయాలండి. ఎప్పుడో రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో వేసే బొగ్గు ఛార్జీలు ఇవాళ యువరాజు ఎవరో చెరువు చేస్తాడు, ఇవాళ యువరాజు కట్టాలంటే కట్టలేడు.
తప్పు.
నెక్స్ట్ వచ్చేసి ఎడిషనల్ ఛార్జీలు అంటారు.
డొమెస్టిక్ కూడా పడుతున్నది కాదంటలేదు, కానీ రైతు రైతులకు ఎక్కువ పడుతున్నది.
అవునండి అవునండి, ఎక్కువ పడుతుంది ఈ బొగ్గు. దాంతోపాటు మీరు ఎడిషనల్ ఛార్జీలు అంటే ఒక ట్రాన్స్ఫార్మర్కి వచ్చి లక్ష యాభై వేలు నోటీసులు ఇస్తారు, మీరు ఎక్కువ పవర్
మళ్ళీ ఇప్పుడు ట్రాన్స్ఫారంలు మార్చేసుకోవాలి అనేది ఒక కాజ్ ఒకటి ఉంది.
అది లేటెస్ట్.
ఉన్న ట్రాన్స్ఫార్మర్ తీసేసి పట్టుకుపోతారు, దీన్ని ఫ్రీగా పట్టుకుపోతాడు.
అవునండి అవునండి
మనం తీసుకొచ్చే ట్రాన్స్ఫార్మర్కి డబ్బు చెల్లించాలి.
అవునండి. అదే ఇది ఇది ఈ మధ్యన వచ్చిందండి. వెంటనే మనం స్థానిక ప్రజాప్రతినిధి అయినటువంటి రఘురామకృష్ణరాజు గారి దృష్టికి తీసుకెళ్ళాం తీసుకెళ్ళాం ఈ దృష్టిని. పాపం వెంటనే వెను వెంటనే స్పందించి సిఎస్ గారితో మాట్లాడారు. అంటే ఇది కొంచెం రైతులకు ఇబ్బందిగా ఉందని చెప్పి వాళ్ళు కొంతవరకు వెంటనే దీన్ని ఆపడం జరిగింది.
ఆపారు.
రైతు రైతు రైతులకు మేము ఇబ్బందులు ఉన్నామని తెలుసుకుని మేము మా రిప్రజెంట్ చేసామండి ప్రభుత్వాన్ని. దీని
అలాగే ఇప్పుడు రెండోదండి, రైతుకు ఉన్నట్టు స్థిరమైన ధర, ఇంత దేశానికి ఇంత విదేశీ మారద్రవ్యం ఆర్జించి పెడుతున్నప్పుడు వంద కౌంట్ రొయ్యలు ఖచ్చితంగా ఈ రేటు ఉండాలి, ఈ రేట్ అయితేనే గిట్టుబాటు అవుతుంది, ఈ రేటు డౌన్ అవ్వకూడదు అనేది కూడా ప్రభుత్వం ప్రకటించాల్సిన అవసరం ఉంది.
హండ్రెడ్ పర్సెంట్ అండి.
ఉమ్.
వంద కౌంటు మినిమంలో మినిమం రెండు వందల అరవై రూపాయలు ఉండాలండి.
ఉమ్.
ఇరవై రూపాయలు మేము లాస్ అని కాదు, మాకు తయారీ ఖర్చు రెండు వందల ఎనభై అవుతుంది. కానీ మేము హండ్రెడ్ కౌంట్ బేస్ చేసుకుని కల్చర్ చేయమండి. మేము హండ్రెడ్ కౌంట్ బేస్ చేసి చేయం. హండ్రెడ్ కౌంట్ అనేది మిడిల్ తీస్తాం.
ఉమ్.
మిడిల్ అంటే మిడిల్ హార్వెస్ట్ అంతే తప్ప మేము మా మేము వెళ్ళే వెళ్ళడానికి ఆశించడానికి ఏదంటే థర్టీ కౌంట్ వెళ్ళాలి.
ఉమ్. ఉమ్.
థర్టీ కౌంట్ వెళ్తే మనకి మినిమం ఎప్పుడో పంతొమ్మిది వందల ఎనభైలో ఐదు ఐదు వందల రూపాయలు ఉండడం ఏంటి, ఇవాళ నాలుగు వందలకి రైలు కొనడం ఏంటి, మా దౌర్భాగ్యం కాకపోతే చాలా దారుణం.
అవునండి, అవును.
సో మినిమం ఏంటంటే థర్టీ కౌంట్ కూడా ఒక సిక్స్ హండ్రెడ్ అలా ఉంటే రొయ్యలకి సాగుదారులకి మాకు ఒక ఇదిగా ఉంటుంది.
అది మొత్తానికైతే మన యువరాజు గారు ఎన్నో విలువైన విషయాలు ఈ ఆక్వాకల్చర్ గురించి చాలా చక్కగా చెప్పారు. ఆక్వా రంగానికి రాబోయే రైతులు కావచ్చు, అలాగే ఇప్పుడున్న రైతులు కావచ్చు, ప్రభుత్వాధినేతలు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, వీరంతా కూడా ఆక్వా రంగం బతికి బట్ట కట్టాలంటే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టాలి. అలాగే రైతాంగం కూడా ఖర్చు ఎంత అవుతుంది, లాభం ఎంత వస్తుంది అనేది కూడా బేరీజ్ చేసుకుని ఈ రంగంలో ఉండాలి. ఒక రైతు ఎకరం తీసుకుని అలా పెంచుకుంటూ పోతే నష్టాలు పాలవటం కూడా ఖచ్చితంగా జరుగుతుందనేది ఆయన చెప్పారు. రాబోయే రోజుల్లో ఆక్వా రంగం మరింత అభివృద్ధి చెందాలని మనం కూడా కోరుకుందాం. ఇది తాజా పరిస్థితి. మరో ఎపిసోడ్తో మేము ముందుంటా. Please subscribe.